హైట్కి సరిపోదు.
పైకి ఎక్కండి, ఎక్కుతా.
పద్నాలుగు వేల రూపాయలు. నలభై ఒకటి, నలభై ఐదు, నలభై నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, నలభై తొమ్మిది, పదిహేను వేల రూపాయలు. ఏ పదిహేను వేలు, పదిహేను వేలు, యాభై రూపాయలు, యాభై ఒకటి, యాభై ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై, రెండు రూపాయలు. ఏ దో రెండు రూపాయలు, ఇరవై రూపాయలు, రెండు ఇరవై ఐదు, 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 రెండు ఇరవై ఐదు. అక్కడ చూసి ఏమొస్తుంది? ఇక్కడ రెండు ఇరవై ఐదు, రెండు ఇరవై ఐదు, రెండు ఇరవై ఐదు, రెండు ఇరవై ఐదు, ఏక్ దో అడే యాభై అంటుంది స్వామి, యాభై రూపాయలు అంటుంది స్వామి, యాభై రూపాయలు అంటుంది, యాభై రూపాయలు అంటుంది స్వామి. రెండు ఇరవై ఐదు, యాభై పెట్టి కొట్టేస్తా, కొట్టేస్తున్నా స్వామి. యాభై రూపాయలు. ఏ దో అడే పోనే పోతుంది సార్, పోతుంది పోతుంది.
జెండా పాట అయిపోయింది.
వస్తానండి ఒక పాతి రూపాయలు, మీరు
లేవలే ఇంకా ఏం ఎక్కుతారు?
రెండు ఇరవై ఐదేనా మరిగా? ఇరవై ఐదు రూపాయలు. ఏ దో అడే పోనే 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 పోతుంది స్వామి. అన్న నేను రెండు నాలుగు రూపాయలు రాసుకోండి, మీదే పాట. మూడు యాభై రాసుకోండి, మూడు యాభై రాసుకోండి.
ఆరు వందలు.
పాట మీదే, మీకే చెప్తున్నా. మూడు రూపాయలు మూడు సార్లు అంట, మూడు సార్లు మూడు రూపాయలు మూడు సార్లు అంట, మూడు రూపాయలు మూడు సార్లు అంట, మూడు రూపాయలు మూడు సార్లు అంట స్వామి. రానేయండి స్వామి, మేమన్నా యాభై అయినా రానేయండి.
ఓకే ఓకే
పాట మీదే మూడు రూపాయలు ఆసాన్ని అడగనా?
ఓకే
ఆసాన్ని అడుగుతా, పాట మీదే మీకే చెప్తున్నా. మూడు రూపాయలు అడుగుతా ఆసాన్ని. రెండు యాభై మూడు సార్లు అంట, రెండు యాభై అన్నా స్వామి, ఒక పాతి రూపాయలే కదా స్వామి, పాతి రూపాయలే కదా.
ఓకే ఓకే కానీ.
ఒక నేను కూడా ఉన్నా దాంట్లో, నేను కూడా ఉన్నా దాంట్లో. యాభై రూపాయలు మూడు సార్లు అంట
ఇక్కడ అడగండి, యాభై లేదంటే పాట మీద కొట్టేయండి.
బాబు. ఆసాం ఆట అయింది, కొట్టేస్తున్నా. పదిహేను వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఏ దో అడే పోతుంది. తీని తిని బాబు. అమ్మ, నేను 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 కూడా అందులో ఉన్నా స్వామి. అసలు ఎందుకు చేస్తారు యాభై ఐదు, ఎందుకు నలభై ఐదు కొంటున్నారు? మా ప్రాణం తీస్తారు. నేను కూడా నేను కూడా మీ అందులో ఉన్నట్టు.